తిప్పాపూర్ నుంచి vemulawada పట్టణాన్ని అనుసంధానం చేసే రెండో వంతెన నిర్మాణాన్ని ఆరు నెలల్లో పూర్తి చేయిస్తామని ప్రభుత్వ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు. vemulawada పట్టణంలోని తిప్పాపూర్ రెండో బ్రిడ్జి నిర్మాణానికి ఆరు కోట్ల ఎనభై ఐదు లక్షల వ్యయంతో ఆదివారం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కలెక్టర్ సందీప్ కుమార్ జూతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారం, జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జా చొరవతో భారీగా నిధులను ఈ ప్రాంత అభివృద్ధికి మంజూరు చేస్తున్నారని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవలే vemulawada పట్టణంలో సుమారు ఏడు వందల కోట్లతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు అని గుర్తు చేశారు. నలభై ఏడు కోట్లతో రోడ్డు వెడల్పు, ముప్పై ఐదు కోట్లతో నిత్యాన్నదాన సత్రం, ఆలయ విస్తీర్ణం చేపడుతున్నామని పేర్కొన్నారు. భక్తులకు శీఘ్రంగా దర్శనం కలిగించేలాగా ఆలయ విస్తరణ చేపడుతున్నామని, ఆలయ నిర్మాణ సమయంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా స్వామివారి దర్శనాన్ని భీమేశ్వర ఆలయంలో ఏర్పాటు చేయడం జరుగుతుందని వివరించారు. బ్రిడ్జి నిర్మాణంలో నష్టపోయే వారికి భూసేకరణ చట్టం ప్రకారం తప్పకుండా న్యాయం చేస్తామని, దుకాణాలు పూర్తిగా కోల్పోతున్న వారికి ప్రత్యామ్నాయం చూస్తున్నామని, రైల్వే లైన్లు భూమిపోతున్న వారికి కూడా తప్పకుండా న్యాయం చేస్తామని తెలియజేశారు. vemulawada పట్టణంలోని రెండవ బైపాస్ రోడ్లో ఎనభై లక్షలతో అన్ని ఒకే రకంగా కూరగాయల సముదాయం ఏర్పాటు చేయడం జరుగుతుందని, ప్రతి వార్డులో పది లక్షలతో మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తామని ప్రకటించారు. నిత్యం తాను ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల కష్టసుఖాల్లో పాలు పంచుకుంటున్నారు. ప్రజలు తమ ఫ్లాట్లను క్రమబద్ధీకరించుకునేందుకు ప్రభుత్వం ఈ నెల ముప్పై ఒకటవ తేదీ వరకు అవకాశం కల్పించిందని పేర్కొన్నారు. అర్హులైన వారందరూ తప్పకుండా వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. తద్వారా ఇరవై ఐదు శాతం రాయితీ కల్పిస్తారని తెలియజేశారు. vemulawada నియోజకవర్గంలో అర్ధాంతరంగా ఆగిపోయిన అన్ని పనులను పూర్తి చేస్తామని విప్ ఆది శ్రీనివాస్ హామీ ఇచ్చారు. కలెక్టర్ సందీప్ కుమార్ జా మాట్లాడుతూ vemulawada లో దాదాపు పది సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్న బ్రిడ్జి నిర్మాణ పనులను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రత్యేక శ్రద్ధతోనే పనులు ప్రారంభమయ్యాయని తెలియజేశారు. భూసేకరణ, ఇతర పనులను రెండు నెలల్లో పూర్తి చేసిన vemulawada ఆర్డీఓ, తహసీల్దార్, ఆర్అండ్బి, మున్సిపల్ శాఖ, నీటిపారుదల శాఖ అధికారులను కలెక్టర్ అభినందించారు. ఆయా శాఖల అధికారులను సమన్వయంతో బ్రిడ్జి నిర్మాణ పనులు పూర్తి చేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో R and B D E Shantaiah, municipal commissioner Anvesh, D E Shantaiah, పట్టణ అధ్యక్షులు Sandragiri Srinivas Goud, market committee chairman Rondi Raju, vice chairman Rakesh తో పాటుగా కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మీరు ఏది ఏం చేస్తారు ముందుగా? ఏది కంప్లీట్ చేస్తారు?
శ్రీర్మా దేవీషతాం కాంసోస్మిరాం హిరణ్యప్రాకారామాప్రాంజలంతేం తృప్తాం దర్పయంతీం పద్మే స్థిరాం పద్మవర్ణాం తామిహోపక్వరే శ్రియం చంద్రాం ప్రభాసామి సరే ఆదిత్యవర్ణే తపసోధయాతో వనస్పతిస్థో వృక్షోరబిల్వః తస్య పరాంతసానంతు మాయాంతరాయాశ్చ.
ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షో బిల్వః
ఏమో వీడియో వస్తుందా?
రాష్ట్రస్యాముఖేతయామాసకం సుధామసే మానో హింసే జాతవేదో రాజరాజేశ్వర భగవానికి.
ఆయా వార్డులో కనీస అవసరాలు అప్పటికప్పుడు ఉన్నటువంటివి సీసీ రోడ్డా, డ్రైనేజా, ఇంక ఇతరత్ర ప్రభుత్వానికి అంగన్వాడీ స్కూల్ ఉందో రిపేర్ చేసుకుందామా, ఆ కాలనీలో నిర్మించినటువంటి పది పది లక్షల రూపాయలు ఇదే వేది చేసుకోగలిగినాం. మంచినీటి ఇబ్బంది ఉందంటే కూడా ఈ పది లక్షలలో ప్రతి కాలనీ ప్రతి ఇరవై ఎనిమిది వార్డులో రెండు కోట్ల ఎనభై లక్షలకు సంబంధించి దయచేసి ప్రతిపాలు కూడా మీరు కమిషనర్ గారికి లేదంటే నాకు లేదంటే కలెక్టర్ గారికి ఏ విధంగా అయినా
అది అటువైపు పుట్టింగ్ ఇటువైపు పుట్టింగ్ కూడా చేస్తున్నాను.
ఇప్పుడు ఇది ఒకటి వేసి తర్వాత అటు వస్తావా?
పుట్టింగ్ స్టార్ట్ చేస్తాను.
ఓకే ఓకే. నాటి ప్రభుత్వం ఉన్నటువంటి పెద్దలు భూమి పూజ కార్యక్రమాన్ని కాంపేసి పది సంవత్సరాలు పూర్తవుతున్నా పట్టించుకున్న పాపాన పోలేని సందర్భంలో ఆనాడు ప్రశ్నించే గొంతుకలకైన మనం అనేక మార్లు ఈ బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని, శివరాత్రి వచ్చిందంటేనే రంగురంగుల బ్రోచర్లలో ఈ మూడో వీడియో ఉందని చూపిస్తుంది తప్ప రంగురంగుల ఫోటోలలోనే ఈ మూడో బ్రిడ్జి మీద కార్లు రయ్యమని వేల దేవస్థానానికి వచ్చినట్టు చూపిస్తున్నారు తప్ప క్షేత్రస్థాయిలో మూడో బ్రిడ్జి లేదని కండ్లకు కట్టినట్టుగా మనం అనేక ఆందోళన చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయినా ఆనాటి పాలకులు పట్టించుకున్న పాపాన పోకపోవడం వల్ల పదేళ్లుగా పడావు పడ్డటువంటి ఈ బ్రిడ్జి నిర్మాణానికి పదేళ్లుగా పడావు పడ్డటువంటి మరిపల్లి ప్రాజెక్టు పనులు మనం ప్రారంభం చేసినట్టుగానే, కలిగొండ సూరం ప్రాజెక్టు పనిచేసినట్టుగానే, లచ్చపేట రిజర్వాయర్కు వెళ్ళే కాలువల పనులు అంటే పదేళ్లలో పడావు పెట్టి ఆయా ప్రాంతాల్లో ప్రజలు సుదీర్ఘంగా ఎదురు చూస్తున్నటువంటి పనులన్నీ కూడా ఒకటొకటి ఈరోజు మోత్కురావుపేట చందుర్తి రోడ్డు లాంటివి ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ఒకటొకటి ఒకటొకటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో, ఇక్కడ జిల్లా కలెక్టర్ గారి చొరవతోటి అనేక నిధులు మనం తీసుకొని వచ్చి మూడు మాసాల క్రితం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా జిల్లాకు సంబంధించిన ఉమ్మడి మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు కూడా వచ్చిండ్రు. ఎనిమిది మంది మంత్రుల సమక్షంలో మనం వేలాడ ఆలయ అభివృద్ధి కోసం కూడా నలభై ఏడు కోట్లతో రోడ్డు వెడల్పుకు సంబంధించి అంశం కానీ, అన్నసత్రానికి సంబంధించి ముప్పై ఐదు కోట్లతో భూమి పూజ కార్యక్రమాలు కానీ, ఆలయ ప్రాకారాన్ని విస్తరించడానికి ఆ ప్రభుత్వాల ఆడంబరాలకు ఏంది, మనం ఈరోజు భక్తుడు భగవంతుడికి అనుసంధానం చేసేటువంటి దేవాలయాన్ని విస్తీర్ణం చేయాలని చెప్పండి, వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి శీఘ్రమైన దర్శనం కల్పించేటువంటి కార్యక్రమం చేయడానికి కోసం ఏర్పాటు చేస్తున్నటువంటి సందర్భంలో ఇంచుమించు ఆ రోజు ఏడు వందల పైచిలుకు కోట్లతోటి మనం భూమి పూజ చేసుకున్న క్రమంలో ఇక్కడ కూడా మనం చేసుకున్నటువంటి సందర్భాన్ని దయచేసి మీరందరూ కూడా గమనించమని సందర్భం కోరుతూ, ఈరోజు ఈ ప్రాంతం విద్యపరంగా నిర్లక్ష్యానికి గురైంది, వైద్యపరంగా ఈ ప్రాంతానికి నిర్లక్ష్య నిర్లక్ష్యానికి గురైంది, ఆధ్యాత్మికంగా దక్షిణ కాశీగా పేరుగాంచిన రాజన్న ఆలయం కూడా ఈరోజు వీళ్ళ యొక్క పట్టించుకోకపోవడం వల్ల నిర్లక్ష్యానికి గురైన సందర్భం, సాగునీటి రంగం కూడా నిర్లక్ష్యానికి గురైన సందర్భం. అందుకే ఈ ప్రభుత్వం వచ్చినాక ఏటీసీని రుద్రంగిలో నలభై రెండు కోట్లతో మంజూరు చేసుకున్నాం, మేడిపల్లిలో జూనియర్ కాలేజ్ మంజూరు చేసుకున్నాం. ఈరోజు ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకొచ్చే క్రమంలో ఈ పడావడ్డటువంటి బ్రిడ్జి పునర్నిర్మాణం చేపట్టాలని చెప్పండి. ఏదైతే ఇప్పుడే తల్లులు అడుగుతుర్రు ఈ ప్రాంతంలో ఏది బ్రిడ్జి నిర్మాణం వస్తుందో నష్టపోతున్నారు, మాకు నష్టపరిహారం లేదని. గత ప్రభుత్వం కనీసం నష్టపరిహారం ఇవ్వాలని ఆలోచన కూడా లేకుండా, కనీసం నష్టపరిహారం సంబంధించిన భూసేకరణ డబ్బును కూడా ఇవ్వకుండా ఈరోజు రంగురంగుల బ్రోచర్లలో, రంగురంగుల వీడియోలలో మూడో బ్రిడ్జి అని చూపించినటువంటి దాన్ని తప్పుపడుతూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆరు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల నిధులు కూడా వీరికి ఇవ్వడానికి కోసం చేసినటువంటి ప్రయత్నాన్ని నిధుల రూపంలో వచ్చినాయి. ఆ తదుపరి ఈ బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలంటే ఎవరూ ముందుకు రాని సందర్భంలో ఇంచుమించు మూడు సార్లు టెండర్లు వేసినా ఎవరు రాకపోతే ఇక దగ్గర ఉన్న కాంట్రాక్ట్తోని మీరు నష్టం వచ్చినా పర్లేదు, అక్కడికక్కడ పర్లేదు, తప్పనిసరిగా మీరు నిర్మాణం చేయాలంటే నాలుగో దానిలో టెండర్ వేయడం. ఈరోజు నరసింహరెడ్డి అనేటువంటి మిత్రుడు ఇక్కడ ఈ ప్రాంతంలో ఇతర ప్రాంతాలు కూడా ఎంత గత ప్రభుత్వంలో నష్టం జరిగింది కాబట్టి ముందుకు రావాలని చెప్పి వారు రావడం, ఈరోజు బ్రిడ్జి నిర్మాణం కోసం అన్ని పూర్తి కాబట్టి మనం ప్రారంభం చేసుకునే క్రమంలో నేను అనుకుంటున్నా ఆరు మాసాల నుంచి మళ్ళీ వర్షాకాలం వస్తుంది కాబట్టి మధ్యలో బ్రేక్ వచ్చినా మరో మూడు మాసాల లోపల ఆరు మూడు తొమ్మిది మాసాల లోపల ఈ బ్రిడ్జి నిర్మాణాన్ని పూర్తి చేసుకొని ఇక్కడ నుంచి రాకపోకలకు ప్రారంభం చేసినటువంటి కార్యక్రమం చేస్తాం. నష్టపోతున్నటువంటి వారి కూడా ఈ భూసేకరణ చట్టం ప్రకారం వారి కూడా న్యాయం చేసేటువంటి బాధ్యత గౌరవ కలెక్టర్ గారు ఇప్పుడే తీసుకుంటామని చెప్పినారు. డబ్బు కూడా ఉంది, మిగతా వారు మాట్లాడతారు, ఆడియో గారు కలెక్టర్ గారు ఆధ్వర్యంలో దానికి సంబంధించి ఇచ్చేటువంటి కార్యక్రమం. రైల్వే బాధితులు ఎదురు చూస్తున్నారు, ఆ డబ్బును కూడా
నిన్న కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ అడిగారు సార్, అది టోకెన్ పంపడం జరిగింది.
పెట్టినాం. అదే నిన్న అంటే ప్రతి సందర్భంలో కూడా వారికి సంబంధించి కూడా కలెక్టర్ గారు మేము మాట్లాడుతూ ఉన్నాం. ఆ అంశంలో కూడా వారికి న్యాయం చేసేటువంటి కార్యక్రమం చేసేటువంటి సందర్భం ఉందన్నమాట. ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ vemulawada కు సంబంధించి నేను ప్రముఖులకు, ఆధ్యాత్మిక చింత ఉన్న భక్తులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఆల్రెడీ నిత్యాన్న సత్రం సంబంధించినటువంటి టెండర్ పూర్తయింది. ఆలయానికి సంబంధించి విస్తీర్ణం సంబంధించి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వీటీడీఏ వైస్ చైర్మన్గా వారే ఉన్నారు. ఆలయానికి సంబంధించి ఇంచుమించు డెబ్బై ఆరు కోట్ల తొంభై లక్షలు అంటే ఇంచుమించు డెబ్బై ఏడు కోట్లతో ఆలయ విస్తీర్ణం ఏదైతే చేయాలనుకుంటున్నామో అది కూడా టెండర్ ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. అది కూడా బహుశా ఇరవై రోజులు నెల రోజుల టెండర్ ప్రక్రియ అయిన తర్వాత అక్కడ పనులు ప్రారంభం కాబోతాయి. మేలో కూడా శృంగేరి పీఠాధిపతి గారు శ్రీ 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 విధుశేఖర భారతి గారు కూడా రెండు రోజులు ఇక్కడ ఉండడానికి కోసం వస్తున్నారు. వారు కూడా కొన్ని ఇప్పటికే మూడు సార్లు మనం కలిసినాం. రెండు మార్లు నేను ఎమ్మెల్యే హోదాలో, విప్ హోదాలో, దేవస్థానం అధికారుల పక్షాన, ప్రభుత్వ పక్షాన మన ముఖ్యమంత్రి రాకంటే ముందు శైలజ రామయ్యర్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, ముందు మన కమిషనర్ గారు కూడా విజయవాడకు వెళ్ళి వారికి కలిసి వచ్చిన సందర్భంలో వారు మీరు ముందుకు వెళ్ళండి అని చెప్పిన క్రమంలో వారు ఇచ్చినటువంటి అనుమతులు ఇప్పటివరకు ముందుకు పోవడం జరిగింది.